ఈ మళ్ళీ ఆ రోజు బాబ్రీ మసీద్ తర్వాత జరిగినటువంటి సంఘటనలో ఎన్ని వేల మంది అమాయకులు బలైపోయారో మనం అందరం కూడా చూసాం. ఈ విధంగా వివిధ మత ఆలు మతాలు అవలంబించే వారి మధ్యన భేదభావాలు వచ్చి ఆ సోదరభావం నశించిపోతే, విద్వే విద్వేషాగ్ని కనుక ప్రకోపించితే ఈ దేశం యొక్క సమైక్యత సమగ్రత ఏం అవ్వాలి అని చెప్పి మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఇందాక సోదరుడు చెప్పాడు, మన చిలుక చంద్రశేఖర్ గారు చెప్పారు, ఢిల్లీలో కొద్ది మందితో ఒక హాలులో ఒక మీటింగ్ పెట్టుకోవాలనుకుంటే దానిని పెడతానికి వీల్లేదు అని చెప్పి ఆంక్షలు పెట్టి పెట్టుకోనివ్వకుండా చేశారంటే ఈ దేశంలో స్వాతంత్రం ఉందా, ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉందా అని మనం అందరం అడగొద్దా అని నేను అడుగుతా ఉన్నా. ఇందుకోసమైనా దేశానికి స్వాతంత్రం వచ్చింది? ఇందుకోసమైనా ఆ రోజున ఉరికంబాలు ఎక్కినటువంటి? చాలా బాధేస్తూ ఉంటుంది. ఈ దేశ స్వాతంత్రం కోసం హిందువులతో పాటుగా ఇంకా ఎక్కువ సంఖ్యలో ముస్లింలే స్వాతంత్ర పోరాటంలో అగ్ర భాగాన నిలబడ్డారు. వాళ్ళందరి పేర్లు ఢిల్లీ గేట్ మీద ఉన్నటువంటి విషయం కూడా బహుశా మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇవాళ వాళ్ళందరూ ఎక్కడి నుంచో వచ్చారు, ఎక్కడి నుంచో వచ్చి ఈ దేశం వాళ్ళు కాదు అనే మాటలు మాట్లాడుతూ ఉన్నారు, మనం వింటా ఉన్నాం. నేను అడుగుతున్నా, వీళ్ళల్లో చాలా మంది ఈ ఇండియాలో ఉన్న వాళ్ళ, ఈ దేశంలో మొట్టమొదటిలో ఉండే ద్రావిళ్ళు, ఆ తర్వాత వచ్చింది ఆర్యులు, వాళ్ళలో వాళ్ళు కాదా చాలా మంది వీళ్ళు అని నేను అడుగుతా ఉన్నా. దయచేసి ఇటువంటి పిచ్చి ఆలోచనలు, పిచ్చి మాటలతో ఈ దేశాన్ని ఎటు ఎటు వెళ్తున్నామో బాధేస్తూ ఉంది. అదే సందర్భంలో నేను మీ అందరికీ మనవి చేసేది ఏంటంటే, ఇది ఆదివాసీ సమస్య కాదండి, మన దేశ ప్రజలందరి సమస్య అండి. ఆ ఆదివాసీల హక్కులు కాపాడబడినప్పుడే, ఆ అడవులు సంరక్షించబడినప్పుడే ఈ దేశంలో పరిస్థితులు మంచిగా ఉంటాయి. దానికి భిన్నంగా జరుగుతూ ఉంది. వాళ్ళ హక్కు హక్కులు కంప్లీట్గా మొట్టమొదటిలో ఆ ఐదో షెడ్యూల్లో పెట్టిన దానికి భిన్నంగా, ఆ తర్వాత మళ్ళీ అటవీ సంరక్షణ పేరుతో వచ్చినటువంటి పంతొమ్మిది వందల ఎనభై చట్టానికి భిన్నంగా మళ్ళీ దానికి సవరణలు తీసుకొచ్చి దానిని నీరుగా చేసినటువంటి పరిస్థితి జరిగింది.
ఒకానొక దశలో దాదాపు పద్దెనిమిది లక్షల మంది అడవులలో ఉండేవారికి వారికి గుర్తింపు కార్డులు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు చొరబాటుదారులు అని చెప్పి పేర్కొని వాళ్ళందరినీ అడవుల్లోకి పంపించేయాలి అనేటటువంటి సుప్రీంకోర్టు తీర్పు. అరుణ్ మిశ్రా మోడీ గారికి చాలా సన్నిహితమైన వ్యక్తి. ఆయన దిగిపోగానే ఆయనకు మళ్ళీ పదవి కట్టబెట్టి కట్ట కట్టబెట్టబడినటువంటి వ్యక్తి ఆయన. ఆ తీర్పిస్తే దేశవ్యాప్తంగా మళ్ళీ పౌర సంఘాలు, ఆదివాసీలు సంఘాలు, ట్రైబల్ సంఘాలు అందరూ చాలా పెద్ద ఎత్తున ఉద్యమిస్తే ఫారెస్ట్ రైట్ యాక్ట్ రెండు వేల ఆరు వచ్చింది. ఆ రెండు వేల ఆరులో ఉన్నటువంటి అంశాలను కూడా పూర్తిగా ఇచ్చేసేసి చివరికి గ్రామ సభలతో సంబంధం లేదు, పర్యావరణ ప్రభావం గురించి అంచనా వేసే అవసరం లేదు. అసలు కొన్ని ప్రాజెక్టులకైతే ఆ ప్రాజెక్ట్ ఆ పర్యావరణ ప్రభావం అంచనా వేసే అవసరమే లేదనేటటువంటి విధంగా మార్పులు చేసేసి చివరికి ఒకటే పాయింట్ ఏంటంటే అడవులలోంచి ఆదివాసీల్ని ఎట్టా బయటికి పంపించేయాలి. అందులో భాగమే ఇవాళ ఆపరేషన్ కగార్ జరుగుతూ ఉంది. చాలా దుర్మార్గంగా అంతకుముందు అక్కడ జార్ఖండ్లో ఆ రాంచీ క్యాపిటల్ ఎక్స్పాన్షన్కి అట్లాగే ఆ స్టేట్లో అత్యంత dense forest having very rich mineral resources వాటిని అదానికి లీజుకి మైనింగ్కి పర్మిషన్ ఇస్తే దానిపైన అక్కడ ఆదివాసీలు తిరగబడి వాళ్ళు ఉద్యమిస్తే వాళ్ళకి సపోర్ట్గా ఫాదర్ స్టాన్ స్వామి ఆయన మద్దతుగా ఉండి అనేక విధాలుగా కోర్టులో కానీ ఇంకో చోట కానీ ఆయన నిలబడితే ఆ పాపానికి ఆయన మీద అక్కడ మహారాష్ట్రలో ఆ దొంగ కేసు పెట్టి ఆయన జైల్లో పెట్టి తొంభై శాతం అంగవైకల్యంతో బాధపడినటువంటి ఆ మహానుభావుడికి ఆఖరికి ఒక త్రాగటానికి స్ట్రా అడిగితే కూడా ఇవ్వకుండా దుర్మార్గంగా ఆరోగ్య వైద్య సేవలు ఇవ్వకుండా మన సాయిబాబా గారిని ఎట్టా దుర్మార్గంగా ప్రవర్తించారో అట్లాగే ఆయనకు కూడా చేసి ఆయన చనిపోవటానికి కారణమైన పరిస్థితులన్నీ చూస్తూ ఉంటే ఇవి నేను బాగానే ఉన్నాను, నాకు బాగానే జీతం వస్తుంది, నాకు బాగానే నాలుగు ఇళ్ళు ఉన్నాయి, మా అబ్బాయిలు అమ్మాయిలు అమెరికాలోనో బ్రిటన్లో ఉంటున్నారు అనుకుంటా అసలు ఏమి పట్టించుకోని పరిస్థితి జరుగుతూ ఉంటే ఈ దేశంలో మళ్ళీ ప్రజాస్వామ్యం పోతుంది.
ప్రజలు చాలా ఇబ్బంది పడే పరిస్థితులు వస్తాయి. ఎంత దుర్మార్గం అంటే కొన్ని చూస్తున్నారు మీరు, కొన్ని పత్రికలు సొంత ఎజెండాతో వెళ్తూ ఉన్నారు. దాదాపు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఎక్కువ భాగం అదాని, అంబానీ లాంటి కార్పొరేట్ల యొక్క ఆధిపత్యంలో ఉన్న పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. ప్రజలకు అవసరమైన సమాచారం, వాస్తవాలు తగినంతగా రావటంలా వస్తాయి, ఏదో ఇంత రాస్తారు. కానీ కొన్ని మ్యాగజైన్లు వరి వైర్ కానీ క్యారవాన్ కానీ అట్లాగే కొన్ని కొన్ని మ్యాగజైన్లు చాలా కష్టపడి వాస్తవాల్ని శోధించి మదించి ప్రజలకు అందజేసే పత్రికల్ని వాళ్ళ మీద కూడా తప్పుడు కేసులు పెట్టడం. అట్లాగే ప్రబీర్ పుర్కాయస్థ, ఆయన జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో చదివినటువంటి వ్యక్తి, వామపక్ష భావజాలంతో ఆయన చాలా గొప్ప వ్యక్తి. అటువంటి వాడి మీద మీరు చైనా నుంచి ఫండ్స్ తీసుకుంటున్నారు. ఆ ఫండ్స్ని మీరు సంయుక్త కిసాన్ మోర్చా వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు ఈ దేశంలో ప్రజలకి ఆహారం అందకుండా చేస్తానికి, ఈ దేశంలో అస్థిర పరిస్థితులు క్రియేట్ చేయడానికి కృషి చేస్తున్నారు అనేటటువంటి దుర్మార్గమైన నీచమైనటువంటి ఆరోపణ చేసినటువంటి మోడీ గవర్నమెంట్ అని మీకు మనం చేస్తున్నాం.
ఏలూరు లాకులు రైల్వే స్టేషన్ ఎదురు ఏలూరు లాకు రైల్వే స్టేషన్ ఎదురు ఏలూరు లాకులు.
అందువలనే వీళ్ళు ఢిల్లీలో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకోవాలనుకున్నప్పుడు ఆదివాసీలా, ఓ అంటే ఆతంకవాదులా అని అన్నారు.
రైల్వే స్టేషన్ ఎదురు ఏలూరు లాకుల దగ్గర హనుమంతరాయ గ్రంథాలయం.
అంటే వాళ్ళ భావం మా భాస్కరరావు, శోభనాద్రీశ్వరరావు, డానీయో మా బోటాలని మేము అర్బన్ నక్సలైట్స్ అంటారు.
లేదు.
అర్బన్ నక్సల్స్గా చిత్రీకరించబడతా ఉన్న పరిస్థితులు ఈరోజు జరుగుతూ ఉన్నాయి.
పంపండి. ఏలూరు లాకులు అంటే రైల్వే స్టేషన్ ఎదురు
ఈ సందర్భంగా నేను ఒక్కటి అప్పీల్ చేసేది ఏంటంటే, వెనకటి రోజుల్లో ఎస్ మేము దాదాపు చదువుకుంటా ఉన్న రోజుల్లో నక్సల్బరీ పోరాటం, వర్గ శత్రువుల యొక్క హననం ఏ కొన్ని జరిగినాయి, అవి చరిత్రలో మరుగున అయిపోయింది.
హనుమంతరాయ గ్రంథాలయం లైబ్రరీ. ఆటో ఎక్కండి, మీరు కనుక్కోలేరు.
కానీ ఇవాళ ఆ భావన ఎవరికి లేదు.
ఆటో ఎక్కండి.
ఎందుకంటే ఈ రోజున ఉండటానికి కూడా వీల్లేదు.
ఏలూరు
శరీర స్టేట్ అంటే ప్రభుత్వం, దాని చేతిలో అత్యంత ఆధునిక ఆయుధాలు ఉన్నాయి, సమాచారం సేకరించగలిగినటువంటి పరికరాలు వచ్చినాయి.
హనుమంతరాయ గ్రంథాలయం ఏలూరు లాకుల దగ్గరనండి. ఏలూరు లాకులు హనుమంతరాయ గ్రంథాలయం.
కాబట్టి చాలా సులభంగా ఎంతమందినైనా ఎక్కడ ఉన్నా చంపగలిగినటువంటి అవకాశాలు వాళ్ళకు వచ్చినాయి.
ఏలూరు లాకుల దగ్గర హనుమంతరాయ గ్రంథాలయం. ఆటో కూడా అడగండి.
చూశారుగా బిన్ లాడెన్ ఎట్లా చేశారో, అదే చోట్ల ఎట్లా చేస్తున్నారో ఇవాళ జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ ఆ దృష్టిలో ఎవరు లేరు. కానీ అడవుల్ని కాపాడుకోవటం కోసం, ఆ అడవులలో తమ యొక్క అస్తిత్వాన్ని కాపాడుకోవటం కోసం ఆదివాసీలు కృషి చేస్తూ ఉంటే మైనింగ్కి వ్యతిరేకంగా ఎందుకని వాళ్ళకి వాళ్ళకు ఉన్నటువంటి హక్కుల్ని చట్టాల్లో ఉన్నటువంటి వాటిని కూడా ఇవ్వకుండా, ఉదాహరణకి అడవిలో అక్కడ పండ్లు, ఆకులు, బెరడు, వాటిల్లో కొన్ని మూలిక ప్రయోజనాలు ఉంటాయి. అటువంటి వాటిని ఉపయోగించుకుని కమర్షియల్గా ఒక వ్యాపారం చేసినప్పుడు అతనికి వచ్చిన లాభాలలో కొంత భాగం ఆ అడవులలో ఉన్న ఆదివాసీలకు ఇవ్వాలి అని ఉన్నటువంటి డైవర్సిటీ యాక్ట్లో ఉన్నటువంటి నిబంధనని ఈరోజు ఎత్తివేశారే. వాళ్ళకి ఏం ప్రయోజనం జరగటం లేదే. ఆ అడవులలో ఉన్నటువంటి అత్యంత విలువైన ఖనిజ సంపదను దోచుకెళ్తున్నాడు వాడు, లక్షల కోట్లు పెరుగుతున్నాడు. కానీ ఆ ఆదివాసీల యొక్క అభివృద్ధి కోసం వాడు ఏం చేస్తున్నాడు? రోడ్లు వేస్తున్నాడా? హాస్పిటల్ కడుతున్నాడా? వాడు విద్యాలయాలు పెడుతున్నాడా? వాడు ఏ రకంగానూ కూడా వాళ్ళ పేదరికాన్ని తగ్గించడానికి ఏమి కృషి జరగటం లేదు. కాబట్టే వాళ్ళ మనుగడ కోసం వాళ్ళు చేస్తూ ఉంటే దానికి వాళ్ళ కగారు పేరుతో పిట్టలు కాల్చినట్టు కాలిపై కాల్చేస్తూ ఉంటే చదువుతూ ఉన్నటువంటి వాళ్ళకి చాలా బాధ కలుగుతూ ఉన్న పరిస్థితి జరుగుతూ ఉంది. ఇది ఒక శోభనాద్రీశ్వరరావు, భాస్కరరావు గారు బాధపడుతుంది కాదండి, ఈ దేశ ప్రజలందరూ ఆలోచించాలి. చదువుకున్న వాళ్ళు, కడుపు నిండిన వాళ్ళు తప్పనిసరిగా ఇది దేశ ప్రజలందరి సమస్య, చాలా కీలకమైనటువంటి విషయాల మీద అర్థం చేసుకుని అందరూ కూడా దాని మీద స్పందించాలి. అదే సమయంలో ఈరోజు వామపక్ష భావజాలంతో సిపిఐ, సిపిఎం, సిపిఐ ఎంఎల్, అట్లాగే ఈ ఎంఎల్లో కూడా మళ్ళీ ముప్పై సంఘాలు, ఇది కరెక్ట్ కాదు.
హలో,
దాని వల్లనే అతను ఆ నియంతృత్వం వైపుకు వెళ్ళగలుగుతా ఉన్నాడు.
హనుమంతరాయ గ్రంథాలయం అండి, ఏలూరు కాకుండా దగ్గర.
మీరందరూ కూడా ఆ సిద్ధాంతపరమైనటువంటి ఆలోచనల్ని, భేదాలని పక్కన పెట్టి ఈ దేశ రక్షణ, రాజ్యాంగ రక్షణ, ప్రజలందరికీ, సామాన్య ప్రజానీకానికి కూడా రాజ్యాంగం కల్పించినటువంటి ఆ హక్కులు అందాలి, పరిరక్షించబడాలి, వాళ్ళందరి యొక్క అభివృద్ధి జరగాలి, ఈ దేశంలో నిరుద్యోగం పోవాలి, ప్రజలందరూ హ్యాపీగా కుల, మత, ప్రాంత విభేదాలతో నిమిత్తం లేకుండా మేమందరం భారతీయులం, మేమందరం సోదరులు అనే భావంతో మెలగలిగేటటువంటి పరిస్థితి రావాలి అంటే అందరూ కలిసి ఏకమై పోరాటం చేస్తేనే గట్టిగా ఈ నియంతృత్వం వైపుకి వెళ్తా ఉన్నటువంటి ఈ దుష్ట పరిపాలన ఆపటానికి వీలవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ.
హనుమంతరాయ గ్రంథాలయం, హనుమంతరాయ గ్రంథాలయం.